Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియోలో వచ్చేసి బత్తలపల్లిలో పడుతున్నటువంటి వర్షం అండి. సో ఫార్మర్ అన్న వీడియో అనేది షేర్ చేశారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అనంతపురంలో వర్షాలు అయితే పడుతున్నాయండి. అండ్ మొన్న మొన్న ఎక్కువ వర్షం పడింది, అన్ని చోట్ల పడింది. బట్ నిన్న నైట్ కూడా పడింది అండ్ ఈరోజు కూడా పడుతూ ఉంది. బట్ కొన్ని ప్లేసెస్లోనే పడుతుందండి. టూ డేస్ నుంచి కూడా పడుతూనే ఉందన్నమాట. బట్ మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ అనేది రాలేదు మీకు. అండ్ ఓకే ఫ్రెండ్స్, నిన్న నైట్ వచ్చేసి కళ్యాణ్ దుర్గం ఏరియా బెలుగుప్ప మండలం అండ్ అక్కడ వచ్చేసి పెద్ద వర్షమే పడింది అని చెప్పారండి ఫార్మర్స్ అన్న వాళ్ళు. అండ్ ఇప్పుడు వచ్చేసి డే టైం కూడా వర్షం పడింది. అండ్ ఇప్పుడు వచ్చేసి అంటే ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, బత్తలపల్లి మండలం అండి, సారీ బత్తలపల్లి ఏరియాలో వర్షం అయితే పడుతోంది. సో అనంతపురం జిల్లా మొత్తం అంటే కంటిన్యూగా పడ్డం లేదు, ఒక చోట పడుతోంది, ఒక చోట ఆగుతోంది. సో అలాగనమాట. అండ్ వర్షం అయితే పడుతూనే ఉందండి. సో ఇది ఇన్ఫర్మేషన్, యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.